అమ్మా, ఇంకొక చైర్ ఉంటే ఎత్తుకురండి.
ఉంటే ఏమా, దాని మీద పెట్టేస్తాం తొందరగా.
సాయం మేము చేస్తాం. ఏం భయపడొద్దు. నువ్వు చదువుకోవాలనిపిస్తే నువ్వు రామ్మా. చదువుకోవాలంటే చదువుని వెనకేయొద్దు. నువ్వు చదువుకోవాలనిపిస్తా ఉంటే నువ్వు చెప్పు, నీకు చదువు సహాయం మేము చేస్తాం. నువ్వు ఎక్కడ చదువుకోవాలనుకుంటున్నావు కూడా అది కూడా చెప్పు.
చెప్పు, ఏ కాలేజ్? 10th pass అయిపోయినావు
10th pass అయిపోయినావా?
अच्छे से फोटो जल्दी भेजा, मैं फैक्टर भेजा तो मैं मैटर भेजा दूँ।
ఎన్ని వచ్చినాయి నాన్న మార్కులు? అమ్మా, 9th exam.
Ninth అయింది.
अभी ग्रुप में रखे तो तुम्हारा ग्रुप है कि मीडिया
పర్వాలేదు.
चंद्रा इन सभी इनके ग्रुप में पूरा इंडिया वाले।
పర్వాలేదురా.
ధైర్యం మాట్లాడు, ధైర్యం.
నువ్వు 9th వరకే నా చదువుకున్నావు, 10th చదువుకోవాలనిపిస్తా ఉందా? నేను చదివిపిస్తాను, చదువుకుంటావా? ఏ దాంట్లో చదవాలి? ఏ దాంట్లో చదువుకోవాలని చెప్పు.
చెప్పమ్మా, భయపడొద్దు.
చదువు గురించి చూడు, చదువుని వెనకేయద్దు. సమస్య ఉండేది ఉంటుంది, అది లేదు.
అన్ని ప్రభుత్వం సహాయం చేస్తుంది, చదువును ఆపొద్దు.
చదువు, సరేనా? అది ఉంటాయి, సరేనా? వాళ్ళకి చదువు లేదు కాబట్టి వాళ్ళు ఉన్నారు. నువ్వు చదువు ఉంది కాబట్టి నువ్వు చదువుని వెనకేయద్దు.
చదువే కంటే చెప్పు, చదువుతామని చెప్పు, ఏదో కాలేజీలో చేరుస్తారు.
నీకు చదువుకోమ్మా, నువ్వు భయపడొద్దు.
నువ్వు ధైర్యంగా
మీ ఇంటి సమస్య ఎలాగ ఉండాది అని చెప్పి నువ్వు ఆలోచించొద్దు. నీకు చదవాలని
సమస్యని పక్కన పెట్టు, చదువును ముందర పెట్టు. సమస్యలు ఉన్నాయి, నువ్వు పక్కన పెట్టు.
మా దగ్గర భయపడితే చూడు, మేడం ఉన్నారు, వాళ్ళ దగ్గర చెప్పు. నీకు చదవాలనిపిస్తే, నీకేమైనా ఉంటే కూడా ఓపెన్గా చెప్పు.
చెప్పు.
ఏదైనా ఉంటే మా వాళ్ళని ఖచ్చితంగా చేస్తాం.
లేదు, మా చేతనైన సాయం చేస్తాము. లేదా నువ్వు ఏ స్కూల్లో చేరాలనుకుంటావు అది కూడా చెప్పు. దాన్ని కూడా మేము ప్రయత్నిస్తాము, మేము చేర్పిస్తాం, చదివిస్తాం, సరేనా? చదువుని మాత్రం వెనకాల ఈ సమస్యను
ఈరోజు మన సంస్థాపకులు, వరల్డ్ హ్యూమన్ రైట్స్, విశ్వ మానవ అధికార సంస్థాపకులు ఆయన డాక్టర్ అన్సారీ సారు మరియు మన south India president Mastan sir గారు, మరి అదేవిధంగా ఆంధ్ర రాష్ట్ర వరల్డ్ హ్యూమన్ రైట్స్ సంస్థాపకులు అన్సారీ సార్ మరియు ఆంధ్ర రాష్ట్ర world human rights president Mastan sir ఆదేశాల మేరకు మన PALAMANER నియోజకవర్గంలో PALAMANER టీం తరపున మన ఇక్కడ ఒక 3 నెలల ముందు ఏదో విషయం జరిగింది. ఆ యొక్క హరి అనే అతనుకు గాయాల పాలైన వల్ల ఈ యొక్క సంస్థ ద్వారా వారి యొక్క ఆర్థిక పరిస్థితి చాలా ఇదిగా ఉన్నందువల్ల సంస్థ ద్వారా ప్రతి ఒక్క PALAMANER టీం సభ్యులు కలిసి ఈ యొక్క సహాయం నిమిత్తం ఈరోజు జరపడం జరిగినది. వాళ్ళ ఇది ఈ మొత్తం టీం తరఫున, అందరి తరఫున, మన మానవ హక్కుల పరిషత్ తరఫున అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క ప్రోగ్రాం జరపడం.
మేము చూసాము. అతను చూసిన తర్వాత అతనికి గాయాలైనాయి, కాలిన గాయాలైనాయి. ఆ గాయాలైన వల్ల వాళ్ళ కుటుంబ పోషణ చాలా జరగడం కష్టంగా ఉంది. వాళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళతో మాట్లాడిన తర్వాత వాళ్ళకి ఏదైనా మనం ఆర్థిక సహాయం అందించాలని ప్రపంచ మానవ హక్కుల మండలి తరఫున మేము పలమనేరులో ఉండే టీం సభ్యులందరూ కలిసి మా వంతు సహాయముగా ఒక 5,000 రూపాయల నిత్యావసర వస్తువులను మరియు చేతికి 5,000 రూపాయల నగదును ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. ఆ నగదు ఇచ్చే ఆమె దగ్గర. ఇటువంటి కార్యక్రమం చేయడము భగవంతుని వద్ద పెదవులతో ప్రార్థించడం కన్నా చేతులతో చేసే సహాయమే పెద్ద గొప్పది అని తెలియజేయడమైనది. మా ప్రపంచ మానవ హక్కుల మండలి అనేక కార్యక్రమాలు నిర్వహిస్తుంది. అందులో భాగంగా ఈ యొక్క ఒక మనిషి ఒక చాలా ప్రమాద పరిస్థితిలో ఉన్న వాళ్ళ కుటుంబ పరిస్థితి ఆర్థికంగా చాలా బాగలేదు. ఇప్పుడు మీరు చూస్తున్నారు, వారి యొక్క పాక, ఇల్లు అన్నీ, వారి యొక్క ఆర్థిక పరిస్థితి బాగలేదు. దీన్ని గమనించి ప్రభుత్వం కూడా ఏదైనా సహాయం చేయాలని మా యొక్క మానవ హక్కుల మండలి తరఫున మా యొక్క విజ్ఞాపనను తెలియజేస్తున్నాము. జై హింద్, జై భారత్, జై మానవ హక్కుల మండలి. అట్లే మా యొక్క ప్రెసిడెంట్ అన్సారీ సార్ గారికి, ఆంధ్రప్రదేశ్ ప్రెసిడెంట్ మస్తాన్ సాహెబ్ గారికి, south India president Shahjahan గారికి వారి ఆదేశాల మేరకు కూడా ఈ కార్యక్రమం జరపడం అనేది వారికి కూడా మా యొక్క కృతజ్ఞతలు. జై హింద్.